ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, DA చెల్లింపుకి ప్రకటన జారీ, నెరవేరిన పెన్షనర్ల ఎన్నో ఏళ్ల కల అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరి కొద్ది రోజుల్లో డిసెంబర్ నెల ముగియనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల గ్రాట్యుటీ చట్టం పెన్షనర్ల గ్రాట్యుటీ రిలీఫ్ జనవరి 2025 మారనుంది. ఇప్పటి వరకు ఉన్న అంచనాల ప్రకారం జనవరిలో DA ఎంత పెరుగుతుంది, జీతం ఎంత పెరుగుతుందనేదే తెలుసుకుందాం. అయితే ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వం డియర్నెస్ అలవెన్స్, డియర్నెస్ రిలీఫ్ ఏడాదికి రెండుసార్లు పెరుగుతుంది. జూలై నుండి డిసెంబర్ ఏఐసిపిఐ ఇండెక్స్ ప్రకారం జనవరిలో, జనవరి నుంచి జూన్ ఇండెక్స్ ప్రకారం జూలైలో పెరుగుతుంది. అయితే ఈ లెక్కన జనవరిలో ఎంత పెరుగుతుందనే అంచనాలు ప్రారంభమయ్యాయి. DA పెరగాల్సిందే జనవరి లేదా జూలైలో అయినా ప్రారంభమయ్యేది. అయితే మార్చ్, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో ఉంటుంది. జనవరి DA పెంపు ప్రకటన ఎరియర్లతో కలిపి మార్చ్ నెలల్లోనూ, జూలై పెంపు ప్రకటన సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు DA, DR పెంపుకు సంబంధించిన జూలై నుంచి డిసెంబర్ వరకు ఏఐసిపిఐ ఇండెక్స్ ఆధారంగా లెక్కిస్తారు. ఇప్పటికే జూలై నుంచి అక్టోబర్ వరకు ఏఐసిపిఐ డేటా అందుబాటులో ఉంది. నవంబర్, డిసెంబర్ డేటా వచ్చాక DAపై నిర్ణయం ఉంటుంది. డిసెంబర్ 2024 ఏఐసిపిఐ సూచి వచ్చే ఏడాది ఫిబ్రవరిలో అంచనా వేస్తారు. అందుకే ప్రతి ఏటా జనవరి DA పెంపు ప్రకటన మార్చి నెలల్లో ఉంటుంది. 2024 జనవరిలో DA 4% పెరగడంతో 50 శాతానికి చేరుకుంది. జూలైలో 3% పెరగడంతో 53% అయింది. అటు పెన్షనర్లకు ఇచ్చే డిఆర్ కూడా 53 శాతానికి చేరుకుంది. అక్టోబర్ వరకు ఉన్న ఏఐసిపిఐ ఇండెక్స్ నవంబర్, డిసెంబర్ నెలల అంచనాను బట్టి జనవరి 2024 DA 3% పెరగవచ్చునని భావిస్తున్నారు. అదే జరిగితే మొత్తం DA 56 శాతానికి చేరనుంది. జనవరి నెలల్లో DA 3% పెరిగితే కనీస వేతనం 18,000 ఉన్న ఉద్యోగులకు జీతం 540 రూపాయలు పెరుగుతుంది. అదే గరిష్ట జీతం 2.5 లక్షలుంటే 3% DA చొప్పున 7,500 రూపాయలు పెరగనుంది. అయితే ఇక పెన్షనర్ల అంశాన్ని పరిశీలిస్తే కనీస పెన్షన్ 9,000 ఉన్న వారికి డిఆర్ 3% చొప్పున 270 రూపాయలు పెరగనుంది. గరిష్టంగా 1,25,000 ఉన్న వారికి 3% చొప్పున 3,750 రూపాయలు పెరగనుంది. ఇది ఫ్రెండ్స్.